మాటలకే పరిమితమై ఏనాడు కూడా ఆచరణలో పెట్టనటువంటి, ఆచరణ యోగ్యమై, అనివార్యమై, ఈ ప్రాంత అవసరమై ఎన్ని ధర్నాలు చేసినా, రాస్తా రోకోలు చేసినా, ఎన్ని వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని పనిచేసినా నారాయణపేట్ కొడంగల్ ఎత్తిపోతల పథకం, ఆ పథకం ద్వారా ఈ ప్రాంతమంతా ఒక మక్తల్ నియోజకవర్గాన్ని తీసుకుంటే 39,000 ఎకరాలకు నీళ్ళిచ్చే కార్యక్రమాన్ని అడగంగానే నారాయణపేట్ కొడంగల్ కాదనా, మక్తల్ నారాయణపేట్ కొడంగల్ ఎత్తిపోతల పథకంగా పేరు మార్చాలంటే క్షణము కూడా ఆలోచన చేయకుండా మక్తల్లో నీటిని తీసుకెళ్తున్నాం కాబట్టి ఇయ్యాల్సింది ధర్మమే అని మనకు మక్తల్ నారాయణపేట్ కొడంగల్ ఎత్తిపోతల పథకాల నామకరణం ఒక్కటే కాకుండా 5,000 కోట్లతో ఈ ప్రాంతమంతా సస్యశ్యామలం చేయాలనుకొని ఒక అపర భగీరథునిలాగా మనకందరికి కూడా మరొకసారి థర్డ్ కాటన్ లాగా, మరొక రాజశేఖర రెడ్డి లాగా మనకంతా నీళ్ళిచ్చినటువంటి నీటిచ్చిన దైవం మన ప్రియతమ ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి అన్నకు దాదాపు నేను లెక్క పెట్టిన ఒక రోజు మక్తల్ కంచి నారాయణపేటకు పోయే వరకు దాదాపు 180 గుంతలున్నాయి. ఆ రోడ్డు దాదాపుగా 40-50 ఏళ్ల కంచి ఎవరు కూడా బాగు చేయలే. అటువంటి రోడ్డుకి శాంక్షన్ ఇప్పించి ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడి 210 కోట్ల రూపాయల 4 లైన్ల రోడ్డు ఇచ్చినటువంటి సీఎం గారికి, అదే మాదిరిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మన జూపల్లి కృష్ణారావు గారు ఈ గుళ్ళు గోపురాలకి దాదాపు కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి ప్రదాత, వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.